మళ్ళీ అక్కడ ఉన్నటువంటి క్యాడర్కి, అక్కడ ఉన్న అభ్యర్థులకి ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం అంతే.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే స్టార్ క్యాంపెయినర్ సిస్టమ్ దీంట్లో లేదు.
యెస్.
మామూలుగా తెలుగుదేశం పార్టీ ఏం పెడుతుందో కూడా తెలియదు. స్టార్ క్యాంపెయినర్ ప్రాంతీయ పార్టీల్లో పెద్దగా బెటరు.
హ్మ్.
జాతీయ పార్టీలో ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లో 20-30 పేర్లు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ప్రాంతీయ పార్టీలో స్టార్ క్యాంపెయినర్లు నలుగురు ఐదుగురునో పెడతారు.
హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కడే ఒక స్టార్ క్యాంపెయినర్, ఆయన తప్పించి ఇంకెవరు లేరు అనుకుంటా.
హ్మ్. అంతే. జగన్మోహన్ రెడ్డి గారు. కానీ సిద్ధం సభల్లో గాని, ఇక్కడ గాని ప్రచార బస్సు యాత్రలో గాని ఎమ్మెల్యేలు పరిచయానికే పరిమితం అయ్యారు తప్ప ఈ ఎన్నికల్లో ఎక్కడా కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లు హైలైట్ అవ్వలేదు. వాళ్ళు ఇండివిజువల్గా ఉపన్యాసాలు కానీ, ప్రసంగాలు కానీ, వాళ్ళ ప్రచారాలు కానీ ఎక్కడ చూసినా జగనే అన్నట్టుగానే ఉంది. అది అంటే 2019కి ఇప్పటికి మధ్యలో చాలాసార్లు అదే అంశం, ఎమ్మెల్యేలకి ప్రాధాన్యత లేదు, ఎమ్మెల్యేలకి ఇంపార్టెన్స్ లేదు, మొత్తం అంతా వాలంటీర్లే చక్కబెట్టారు. ఇప్పుడు మళ్ళీ కూడా అదే రిపీట్ అవ్వబోతోంది అనే సంకేతం ఈ బస్సు యాత్ర ద్వారా వచ్చిందా?
అంటే ఎలక్షన్ ప్రచారం అప్పుడు అభ్యర్థిని పరిచయం చేయడం కాకుండా అభ్యర్థికి ఏమిస్తారు ప్రయారిటీగా?
ఇంతకుముందు అభ్యర్థులే ప్రచారాలు చేసుకునేవారు, అభ్యర్థులే ప్రచారాల్లో తిరిగేవారు, అంత క్యాంపెయినింగ్ అంతా వాళ్ళదే ఉండేది. ఇప్పుడు అది ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా jagan వెళ్తేనే క్యాంపెయినింగ్ తప్ప ఇంకా మిగిలిన క్యాంపెయినింగ్ అనేది ఎక్కడ ఉంది ఇంకా?
అట్లాగా ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళ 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 రథాలు వాళ్ళవి సపరేటే కదా.
అవును. అవును.
jagan వచ్చినప్పుడు, jagan పక్కన ఉంచినప్పుడు జగన్దే ప్రచారం ఉంటుంది.
హ్మ్.
అట్లాగే ఉండి jagan లోపల కూర్చుని ఈయన ముందు పెట్టి ప్రచారం చేస్తాడా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడు? ఆయనైనా పరిచయమే కదా.
అవును.
అభ్యర్థుల్లోనూ అభ్యర్థులే ప్రచారం చేస్తారు.
హ్మ్.
దేనిది అదే కదా ప్రచారం.
హ్మ్. కానీ వాళ్ళు హైలైట్ అవ్వట్లేదు ఎక్కడ.
అంటే ఎప్పుడైనా ఇప్పుడు చంద్రబాబు పక్కన నుంచున్నటువంటి అభ్యర్థి చంద్రబాబు హైలైట్ అవుతాడా, ఆయన హైలైట్ అవుతాడా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఆ నియోజకవర్గానికి ఇదిగో నాకెంత ఆత్మీయుడు అని చెప్పడం అంతవరకే.
హ్మ్.
మిగతాది లోకల్గా అదంతా తిరగాల్సింది ఇలా పనే కదా.
అంటే ప్రాంతీయ పార్టీల్లో అది ఉంటుందా?